అక్రమ మద్యం కేసులో వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి భారీ ఊరట లభించింది. ఈ కేసులో సుప్రీంకోర్టు ఆయనకు శుక్రవారం ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అలాగే ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. లిక్కర్ కేసులో మోహిత్ రెడ్డిని ఏ థర్టీ నైన్గా, ఆయన తండ్రి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఏ థర్టీ ఎయిట్గా నిందితులుగా చేర్చిన సంగతి తెలిసిందే. జూన్ పద్దెనిమిదవ తేదీన భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయగా ప్రస్తుతం విజయవాడ జైల్లో ఆయన జ్యుడిషియల్ రిమాండ్ మీద ఉన్నారు. ఇక మద్యం ముడుపులు సొమ్మును మోహిత్ అధికార వాహనాల ద్వారా తరలించారన్నది సిట్ ఆరోపణ. అయితే ఈ కేసులో ఉపశమనం కోసం ఆయన హైకోర్టును ఆశ్రయించగా ఊరట దక్కలేదు. దీంతో సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మోహిత్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాదులు వాదనలు వినిపించగా ఏపీ ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గీ, సిద్ధార్థ్ లూథ్రా, సిద్ధార్థ్ అగర్వాల్ వాదించారు. జస్టిస్ మిశ్రా విక్రమ్ నందన్ నేతృత్వంలో ద్విసభ్య ధర్మాసనం విచారణ జరిపించింది. కేవలం తన పేరుతో ఉన్న కారులో డబ్బు పట్టుబడ్డాయని కేసు పెట్టి అరెస్టు చేయించాలని చూస్తున్నారని మోహిత్ రెడ్డి వా న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీనిపై ప్రభుత్వం న్యాయవాదులు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అయితే మోహిత్ రెడ్డి వాదనలతో ఏకీభవించిన జస్టిస్ విక్రమ్ నందన్ ధర్మాసనం ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఊరట ఇచ్చింది. నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడి అరెస్టు సంచలనం సృష్టించింది. చిత్తూరు జిల్లా ములకలచెరువు నకిలీ మద్యం కేసులో కీలక నిందితుడైన జనార్దన్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన గత కొంతకాలంగా తప్పించుకు తిరుగుతున్న జనార్దన్ రావు ఈరోజు సౌతాఫ్రికా నుంచి నేరుగా విజయవాడ గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. పక్కా సమాచారం అందుకున్న పోలీసులు ఆయన్ను ఎయిర్పోర్టులో దిగిన వెంటనే రంగంలోకి దిగి అతన్ని అరెస్టు చేశారు. నకిలీ మద్యం కేసులో ఏ వన్గా నిందితుడిగా ఉన్న జనార్దన్ రావును పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో ఈ కేసు దర్యాప్తు మరింత వేగవంతం అయ్యే అవకాశం ఉంది. ఈ కేసు వెనుక ఉన్న పూర్తి నెట్వర్క్ను, ఇతర నిందితులను గుర్తించేందుకు జనార్దన్ రావును పోలీసులు ప్రశ్నించనున్నారు. నకిలీ మద్యం సరఫరా, అమ్మకాల కేసులో ప్రధాన నిందితుడిని విదేశాల నుంచి రాగానే అరెస్టు చేయడం ఈ కేసు దర్యాప్తులో ముఖ్య పరిణామంగా చెప్పవచ్చు. ఈ కేసులో జనార్దన్ రావు పేరు బయటకు రాగానే టీడీపీ అధిష్టానం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఈ నకిలీ మద్యం కేసులో ఎవరి పాత్ర ఉన్నా విడిచిపెట్టేది లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.